అరే చింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే పదవికి ఆధారము చదువు. ఎవరైతే పాత భక్తులుగా ఉంటారో వారు బాగా చదువుకుంటారు, మంచి పదవిని కూడా పొందుతారు. అన్న ఓం శాంతి అన్న, తండ్రి స్మృతిలో ఉండి వారు గుర్తులు ఏవి? స్మృతిలో ఉండే వారిలో మంచి గుణాలు ఉంటాయి, వారు పవిత్రంగా అవుతూ ఉంటారు, రాయల్టీ వస్తూ ఉంటుంది. పరస్పరంలో మధురమైన పాలు పంచదార వలె ఉంటారు. ఇతరులను చూడక స్వయాన్ని పరిశీలించుకుంటారు. ఎవరు చేస్తారో వారు పొందుకుంటారు అని వారి బుద్ధిలో ఉంటుంది. అరే చింటూ, తక్కువ భక్తి చేసి ఉంటే వారు జ్ఞానాన్ని కూడా తక్కువగా అర్థం చేసుకుంటారు, కనుక పదవి కూడా తక్కువదే పొందుతారు. దాసదాసీలలో కూడా నెంబర్ వారుగా ఉంటారు కదా. పూర్తి ఆధారమంతా చదువుపై ఉంది. చాలా బాగా యుక్తితో మధురంగా మాట్లాడేవారు మీలో కూడా కొద్దిమందే ఉన్నారు. మంచి పిల్లల పనులు కూడా మంచిగా ఉంటాయి, గుణాలు కూడా మంచిగా ఉండాలి. ఎంత బాబా స్మృతిలో ఉంటారో అంత పవిత్రంగా అవుతూ ఉంటారు, అంత రాయల్టీ కూడా వస్తూ ఉంటుంది. అక్కడక్కడ శూద్రుల నడవడికలు చాలా బాగుంటాయి, కానీ ఇక్కడ బ్రాహ్మణ పిల్లల నడవడికలు ఎలా ఉంటాయో విషయము అడగండి. కనుక వీరిని ఈశ్వరుడు చదివిస్తున్నారా అని బయటవారు కూడా అడుగుతారు. పిల్లల నడవడికలు అలా ఉండరాదు, చాలా మధురంగా క్షీరకండరంలా ఉండాలి. ఎవరు చేస్తారో వారే పొందుతారు, చేయకుంటే పొందలేరు. బాబా ఏమో చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మొట్టమొదట బేహద్ తండ్రి పరిచయాన్ని ఇస్తూ ఉండండి. త్రిమూర్తి చిత్రము చాలా బాగుంది. స్వర్గ నరకాలు ఇరువైపులా ఉన్నాయి. సృష్టి చక్రంలో కూడా స్పష్టంగా ఉంది. ఏ ధర్మము వారికైనా ఈ సృష్టి చక్ర చిత్రము లేక వృక్షము చిత్రము చూపించి ఈ లెక్క అనుసారము మీరు నూతన ప్రపంచమైన స్వర్గంలోకి రాలేరు అని అర్థం చేయించవచ్చు. ఏ ధర్మమైతే సర్వశ్రేష్టంగా ఉండేదో, ఎవరైతే అందరికంటే ధనవంతులుగా ఉండేవారో వారే అందరికంటే పేదవారిగా అయ్యారు. ఎవరైతే మొట్టమొదట ఉండేవారో వారి సంఖ్యనే ఎక్కువగా ఉండాలి. కానీ హిందువులు చాలామంది వేరే వేరే ధర్మాలలోకి వెళ్ళిపోయారు. సింహాన్ని ఎవరు ఆహ్వానించి అడవికి రాజాను చేయలేదు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెట్టాయి. మనిషికైనా అంతే. అనా తండ్రి పిల్లలందరినీ చాలా బాగా అర్థం చేసుకోగలరు. కొందరిపై గ్రహచారం కూడా కూర్చుంటుంది కదా. అప్పుడప్పుడు మంచి మంచి పిల్లలు కూడా మాయావి తుఫానుల వలన భూతాలుగా అవుతారు. జ్ఞానము వైపు గమనం ఉండదు. బాబాకు పిల్లల సంగతి వారి సర్వీసు ద్వారా తెలుస్తుంది కదా. సర్వీస్ చేసేవారు తమ సమాచారం అంతా బాబాకు ఇస్తూ ఉంటారు. గీతా భగవానుడు మనలను విశ్వాధికారులుగా చేస్తున్నారు అని పిల్లలైన మనకు తెలుసు. ఆ గీతను కంఠస్థం చేసి వేల రూపాయలను సంపాదించేవారు కూడా చాలామంది ఉన్నారు. మీరు బ్రాహ్మణ సాంప్రదాయము వారు, తర్వాత మీరే దైవీ సాంప్రదాయం వారుగా అవుతారు. అందరూ తమను తాము ఈశ్వరుని సంతానము అని చెప్తారు. మళ్ళీ మేమంతా ఈశ్వరులము అని కూడా చెప్తారు. ఎవరికి ఏది తోస్తే అది అంటూ ఉంటారు. భక్తి మార్గంలో మనుష్యుల పరిస్థితి ఎలా తయారయ్యిందో చూడండి. ఈ ప్రపంచమే పతితమైన ఇనుప యుగము. ఈ చిత్రాల ద్వారా చాలా బాగా అర్థం చేయించవచ్చు. దానితో పాటు దైవీ గుణాలు కూడా అవసరం. లోపల బయట సత్యత కావాలి. ఆత్మనే అసత్యంగా తయారైంది. దానిని సత్యమైన తండ్రి మళ్ళీ సత్యంగా తయారు చేస్తారు. అరే చింటూ, ఇప్పుడు మన బుద్ధిలో అయితే ఈ సృష్టి చక్ర జ్ఞానం ఉంది. అప్పుడు మనము స్వర్గంలోకి వెళ్తాము. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ నరకంలోకి వస్తాము. మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది నడుస్తూనే ఉంటుంది. దీని నుండి ఎవరూ తప్పించుకోలేరు. అసలు ఈ డ్రామా ఎందుకు తయారయ్యింది అని కొందరు అంటారు. అరే, ఇది కొత్త పాత ప్రపంచాల ఆట అనాదిగా తయారయ్యింది. వృక్షము పై అర్థం చేయించడం చాలా మంచిది. మొట్టమొదట ముఖ్య విషయము తండ్రిని స్మృతి చేస్తే పావనమవుతారు. పోను పోను ఇతర ధర్మాలలోకి ఎవరెవరు మారిపోయారో తెలుస్తుంది. వారు కూడా మళ్ళీ వస్తూ ఉంటారు. ఎప్పుడు అందరూ వస్తారో అప్పుడు మనుషులు ఆశ్చర్యపడతారు. దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా అవ్వండి అని అందరికీ చెప్పాలి. మీకు ఈ చదువే పెద్ద పండుగ. దీని ద్వారా మీకు చాలా సంపాదన జరుగుతుంది. వారు ఆ పండుగలను ఆచరించేందుకు ఎంతో ధనాన్ని మొదలైన వాటిని వ్యర్థం చేస్తారు. ఎన్నో జగడాలు మొదలైనవి జరుగుతాయి. పంచాయతీ రాజ్యంలో ఎన్నో జగడాలే జరు జగడాలు ఉన్నాయి. ఎవరికైనా లంచము ఇచ్చి అయినా చంపించే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి ఉదాహరణలు చాలా జరుగుతాయి, జరుగుతూ ఉంటాయి. సత్యయుగంలో ఎలాంటి ఉపద్రవాలు ఉండవు అని పిల్లలు మనకు తెలుసు. మాయ మళ్ళీ మళ్ళీ కమ్ముకోకుండా ఉండాలి అంటే గురువులతో సజ్జనులతో సాంగత్యంలో ఉండాలి. మరి వేరే దారి లేదు.
అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేసేందుకు వచ్చారు కనుక సత్యంగా వ్యవహరించాలి. మాలో ఏ ఆసురీ గుణాలు లేవు కదా, మేము ఎక్కువగా మాట్లాడలేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చాలా మధురంగా తయారై శాంతిగా ఉండి ప్రేమగా మాట్లాడాలి. మురళీపై పూర్తి గమనము ఉంచాలి. రోజు Murali చదవాలి. స్వకళ్యాణము ఇతరుల కళ్యాణము చేయాలి. టీచరు ఏ పని చేస్తారో అది చేసి చూపించాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, హోలీ శబ్దము యొక్క అర్థమును జీవితంలోకి తీసుకువచ్చి పురుషార్థపు వేగాన్ని తీవ్రము చేసే తీవ్ర పురుషార్థి భవ. హోలీ అనగా ఏ విషయము అయితే జరిగిపోయిందో అది గడిచిపోయింది, దానిని పూర్తిగా సమాప్తం చెయ్యాలి. గతించిన దానిని గతింపచేసి ముందుకు వెళ్ళడమే హోలీని జరుపుకోవడం. జరిగిపోయిన విషయం చాలా పాతది, ఏదో జన్మలోనిది అని అనుభవం అవ్వాలి. ఎప్పుడైతే ఇటువంటి స్థితి వస్తుందో అప్పుడు పురుషార్థం యొక్క వేగం తీవ్రమవుతుంది. కనుక మీ సొంత మరియు ఇతరుల జరిగిపోయిన విషయాలను ఎప్పుడూ చింతనలోకి తీసుకురాకండి, మనసులో ఉంచుకోకండి. అంతేకాక వాటిని ఎప్పుడూ కూడా వర్ణించకండి. అప్పుడే తీవ్ర పురుషార్థులుగా అవుతారు. స్నేహమే సహజ స్మృతికి సాధనం. అందువలన సదా స్నేహిగా ఉండాలి మరియు స్నేహిగా తయారు చేయాలి. ఇదే బాబా ఇచ్చే స్లోగన్. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.